VBG ఫౌండర్ మడిపడిగె రాజు సత్యవతి ప్రసన్న గారి వివాహ మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు VBG Banjara hills division VS రావు ఇది సభ్యులు, జై ఆర్యవైశ్య సేవా సమితి కొమ్మూరు రమేష్ గుప్తా కమిటీ సభ్యులు, ఈ ఆర్యవైశ్య సేవా సమితి మోతినగర్ బోరబండ తల్లం శ్రీనివాస్ గుప్తా, ఎన్టీఎల్ స్టూడెంట్ ఫౌండేషన్ కొంపల్లి ఉమాశంకర్ గుప్తా, T6 TV news managing director Kompally Satyanarayana Gupta, Telangana Aryavysya సమితి సభ్యులు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.